వదినకి చెప్పు.
అలాగే స్వామి, నేను ఆ అడవిలోకి అస్సలు వెళ్ళను. కాని ఆ అడవిలోకి వెళ్లకుండా ఇలా ఎన్నాళ్ళు ఉండాలి స్వామి?
మాయ ఆత్మ బలహీనపడే వరకు నీకు ఈ బాధ తప్పదు అర్జున్. సంవత్సరాలు అయినా పట్టొచ్చు. అప్పటికి నేను లేకపోయినా నా కొడుకు భైరవా మీకు తోడుగా ఉంటాడు. నువ్వే కాదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళకూడదు.
అలాగే స్వామి.
శివ చనిపోయిన ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నీ రూపంలో పుట్టాడురా. నువ్వే శివావి. నువ్వు పుట్టిన ఒక నెల రోజుల తర్వాత శైలు అర్జున్కి పుట్టింది. నువ్వు పుట్టిన ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడికి తిరిగి వచ్చావు. మొత్తం ముప్పై మూడు సంవత్సరాలుగా మాయ ఇదే అడవిలో పగ తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తుంది. నువ్వు ఎంతో ఇష్టపడి కష్టపడి కట్టుకున్న ఇంటినే వాడు సొంతం చేసుకోవడమే కాకుండా నువ్వు సంపాదించిన పేరును వాడు వాడి సొంతం చేసుకొని ఈ ఊరి పెద్ద అయ్యాడురా. ఇప్పుడు వాడు వాడి కూతురు శైలు కలిసి నీతో పూజ చేయించి మాయా ఆత్మని బలహీనపరచి పూర్తిగా బంధించాలని చూస్తున్నారురా. అంతేకాదురా, నీ ప్రాణాలకు కూడా ముప్పు ఉందిరా. మాయా నిన్ను కాపాడాలి అనే చూస్తుంది.
కానీ నేనంతలా ప్రేమిస్తున్న నా మాయానే నా అక్కని చంపేసింది. అది నేను తట్టుకోలేకపోతున్నాను బామ్మ.
అసలు మీ అక్క చావుకి కారణం ఎవరో తెలుసా? శైలు. శైలుకి చిన్నప్పటి నుండే డబ్బు మీద విపరీతమైన పిచ్చితో పెరిగింది.
ఆ ఆస్తి మొత్తం తనదే అని నిర్ణయించుకుంది.
శైలుకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాయి. అప్పుడు ఏం జరిగిందంటే, ఇలా చూడు అర్జున్, మీ అన్నయ్య సుధాకర్ చనిపోయాక నన్ను నా కొడుకుని నువ్వే చూసుకున్నావు. మహేష్కి పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. ఈ ఆస్తిలో మీ అన్నయ్యకి వాటా ఉంది కదా, అది మహేష్ పేరు మీద రాస్తావా?
అలాగే వదిన, నాకు నా అన్నయ్య బాధ్యత గుర్తు ఉంది. ఆస్తిలో సగం వాటా మహేష్ పేరు మీద రాస్తాను.
సగం వాటా కావాలంట. ఇది నా ఆస్తి, నా ఇల్లు, నాకు మాత్రమే సొంతం. ఎవరైనా అడ్డు వస్తే అస్సలు ఊరుకోను. ఆ! ఆ! చంపేస్తాను.
అమ్మా, బాబాయ్, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటాను.
ఇలా చూడు మహేష్, నాకు ఇష్టం లేదు. నీకు బాగా ఆస్తిపాస్తులు ఉన్న సంబంధం చూశాను. ఆ పెళ్లి చేసుకుంటే నీకు మంచిది.
ఇలా చూడు మహేష్, మీ బాబాయ్ చెప్తున్నారు కదా మంచి సంబంధం చూశానని, అన్నీ మర్చిపోయి మీ బాబాయ్ చూసిన సంబంధం పెళ్లి చేసుకో.
ఎవరినో ప్రేమించాడట. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, వెళ్ళిపోయాడు. పీడ వదిలింది. ఇంకా ఇదంతా నా ఆస్తే.
బాబాయ్, మమ్మల్ని అర్థం చేసుకోండి. మీరు ఒప్పుకోలేదు అని పెళ్లి చేసుకున్నాం. తప్పు అయి ఉండొచ్చు, కానీ మాకు వేరే మార్గం లేదు. ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకోండి.
ప్లీజ్ మామయ్య గారు, ఆయన బాధపడుతున్నారు, ఒప్పుకోండి.
సరే మహేష్, మీ ఇష్టం. పెళ్ళి అయిపోయాక ఇంక నేను ఏమంటాను?
అమ్మా, నన్ను క్షమించు. నీకు కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను.
ఇలా చూడు మహేష్, మీ బాబాయికి ఇష్టం లేని పెళ్లి నువ్వు చేసుకుంటే నీకు ఎక్కడ ఆస్తి దక్కదేమో అనే భయంతో అప్పుడు అలా మాట్లాడానే గాని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేక కాదు నానా, నాకు ఇష్టమే, నువ్వు బాధపడకు.
వెళ్ళిపోయాడు. దరిద్రం వదిలిందనుకుంటే మళ్ళీ పెళ్ళాన్ని తీసుకొని వచ్చాడు. ఏదో ఒకటి చేసి ఈ ఆస్తిని కాపాడుకోవాలి.
ఏంటి అన్నయ్యా అలా ఉన్నావు?
రేపు అర్జెంటు పని ఉంది చెల్లి, ఈరోజు ఎలా అయినా వెళ్ళాలి. కానీ మన ఊర్లో బాగా ట్రాఫిక్ జామ్ ఉంది అని చెప్తున్నారు. ఎలా వెళ్ళాలో అర్థం కావడం లేదు.
అయితే అడవి గుండా వెళ్ళొచ్చు కదా?
బాబాయ్, అమ్మ వాళ్ళు ఆ అడవిలోకి వెళ్ళొద్దు అని చెప్పారు కదా.
అదంతా వాళ్ళ పిచ్చి అన్నయ్యా. నేను చాలాసార్లు వెళ్ళాను, నాకు ఏం కాలేదు కదా. నువ్వు వదినని తీసుకొని వెళ్ళు, ఏం కాదన్నయ్యా.